తిరుమల కల్తీ లడ్డు విషయంలో సుబ్బారెడ్డి, అతని అసిస్టెంటు, ఇతరత్ర చాలామంది దొరికిపోయారని చెప్పాలండి. ఎందుకంటే ఇవాళ కొత్తగా YV Subbareddy గారు మీడియా ముందుకు వచ్చి లడ్డు విషయంలో నేను కల్తీ చేయలేదని lie detector పరీక్షకు సిద్ధం అంటూ మీడియా సమావేశం పెట్టారు. ఏందో ఈ పిచ్చి నాయాలంతా జనాల్ని ఎర్రోళ్ళు అనుకుంటారు. లై డిటెక్టివ్ పరీక్ష పెట్టాలంటే ఆయన కోరుకుంటే పెడతారా? అసలు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అవసరం అనుకుంటే లై డిటెక్షన్ పెడతారు, లేదనుకుంటే ఇన్వెస్టిగేషన్తో వదులుతారు. నువ్వు తప్పు చేయలేదు అని నువ్వు ఎంతవరకు తప్పించుకొని తిరుగుతావో అంతవరకు గుమ్ముగా ఉంటారు. ఇంకా కాదు ఇతనికి లై డిటెక్షన్ పెట్టాల్సిందని పెడతారు. పోతే ఇంకా అసలు విషయం ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ YV Subbareddy అన్నారండి. బుద్ధి లేనోడు. నేను కూడా ఎన్నోసార్లు తిరుమలకి వెళ్ళాను. ఆ సమయంలో ఆ మహానుభావుడు కొండ మీద ఉండగా, ఆ మహానుభావుడు కోసం కాదండి, వెంకటేశ్వర స్వామి కోసం లడ్డూ తిన్నాను. లడ్డూలో చాలా మార్పు వచ్చిందని ప్రతి ఒక్కడూ కామెంట్ చేయడమే. నాకు తెలిసి వాళ్ళకి కామెంట్ రూపంలో కూడా పెట్టుంటారు, కానీ పట్టించుకునే నాయలు కాదు వీళ్ళు. ఇంకొక విషయం కూడా చెప్తున్నాడు దరిద్రుడు, తాను ముప్పై సార్లు అయ్యప్పమాల వేసుకున్నాడంట. ముప్పై సార్లు అయ్యప్పమాల వేసుకుంటే ఏమన్నా పథకాలు ఇస్తారా, అవార్డులు ఇస్తారా, శాలువాలు కప్పుతారా ఏమన్నా? ఎందుకు ముప్పై సార్లు అయ్యప్పమాల వేసుకొని తిరుమల లడ్డూలో ఎందుకు నాణ్యత తగ్గిందో చెప్పాలి నువ్వు కరెక్ట్గా. అది చెప్పకుండా నాకు సంబంధం లేదు, అది లేదు, ఇది లేదని కారు కూతలు కూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఎర్రినాయాలని నీ ఉద్దేశం. ఇంకో విషయం ఏంటంటే దేవుడి ప్రతిష్ట పెంచేలా పనిచేశాడట. ఏడ పెంచేలా పనిచేశాడో ఏమోనాయన ఈ మహానుభావుడు. ఎక్కడికన్నా పో తిండి భోజనాల కాడ అమ్మవారు ఫ్రీ భోజనాలు జరుగుతాయి కదా, అక్కడ కూడా టేస్ట్లే. పని వాళ్ళు కసురుకోవడం అంతా తిరుమల అంతా గబ్బు పట్టించి ముండా కొడుకు ఈరోజు దేవుడి ప్రతిష్ట ఈడేంది పెంచేది? వీడి చావు దేవుడి చేతిలో ఉన్నది, దేవుడి ప్రతిష్ట ఈడు పెంచినాడంట. ఇదే వీళ్ళతో వచ్చిన కర్మ. వీళ్ళు రాకముందు దేవుడు లేడు, వీళ్ళు వచ్చిన తర్వాతనే దేవుడు ఉంటాడు, ఆ తర్వాతనే వీళ్ళకి ప్రతిష్ట పెరుగుతుంది. ఇట్లాంటి కూతలే వినాలంటే చాలా చికాకుగా ఉంటుంది. అందుకని ఈ కేసుకు సంబంధించి lie డిటెక్టర్ పరీక్షకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. కల్తీ నెయ్యి ఘటనలో నిజాలు తెలియడానికి సుప్రీంకోర్టులో ఫీల్ దాఖలు చేసింది. నువ్వు కాదురా నాయన నిజాలు తెలిసేది, రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుంది, కూటమి ప్రభుత్వం చర్య తీసుకుంటుంది నీ మీద. నువ్వేంది సుప్రీంకోర్టుకు పోయేది? సుప్రీంకోర్టుకు పోతే నీకు స్టే ఇస్తారు ఆపమని, అంతే. కేసు విషయంలో మొత్తానికైతే తేల్చరు. నీది ముందు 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 ముసళ్ళ పండుగ వెంకటేశ్వర స్వామి చేతిలో. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే నీ సంగతి తెలుస్తాడని చెప్పేసి ఆరు కోట్ల ఆంధ్రులు నీ మీద పగతో ఉన్నారు, చూసుకో.